దేవుని నామానికి స్తోత్రాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి, కుడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు అన్నమాట. నేను చిన్న వయసు నుంచే దేవుని సన్నిధికి వస్తున్నాను. మా తల్లిదండ్రుల్ని దేవుడు రక్షించాడు. 2012లో నేను కూడా రక్షణ తీసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. నా పేరు కావ్య. దేవుడు చిన్న వయసు నుంచే, నేను 6 ఏళ్ల వయసు నుంచే దేవుని పాటల్లో పాల్గొనటం, ప్రతి విషయాల్లో నన్ను ముందుంచేవాడు. యవన వయసులో కూడా నేను సండే స్కూల్ పరిచర్య కూడా చేయడానికి దేవుడు నన్ను అట్టి రీతిగా అభిషేకించాడు. ఆ తర్వాత నా వివాహమైన తర్వాత నేను కొన్ని పరిస్థితుల వల్ల దేవునికి దూరంగా ఉన్నాను. కానీ దేవుడు నన్ను ఎప్పుడు ఏ పరిస్థితుల్లో కూడా చేయి విడిచిపెట్టిన దేవుడు కాదు. ఇప్పుడు రీసెంట్గా ఒక 6-7 మంత్స్ బ్యాక్ నుంచి నేను హాస్పిటల్లో వర్క్ చేయటం వల్ల నాకు సండే కూడా సెలవు కుదరదు. వచ్చినా ఒక గంట గంటన్నర కూర్చొని వెళ్ళిపోయేదాన్ని. ఒక 6-7 మంత్స్ బ్యాక్ నుంచి నాకు అర్థమవుతుంది అలా ఉండకూడదు, ఎందుకంటే విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలి. ఎందుకంటే చిన్న వయసు నుంచి ఒక సెలవు వచ్చినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజ్కి వెళ్ళినా, ఎటు వెళ్ళినా సరే అవ్వగానే వచ్చేయటం, చర్చ్కి ప్రేయర్కి వచ్చేయటం, ట్యూషన్స్కి వెళ్ళటం, వచ్చేయటం, ఇదే తెలుసు నాకు చిన్న వయసు నుంచి. అలా ఇప్పుడు సండే కూడా రాకపోతే నాకు చాలా భయం వేస్తుంది, తెలుస్తుంది నేను వెళ్లకుండా ఉండకూడదు అని. కానీ నాకు దేవుడు ఏదో ఒక ముళ్ళు పెడితే, శరీర బలహీనత పెడితే నేను ఖచ్చితంగా ఆయన సన్నిధికి వస్తాను అనుకున్నారు. అందుకే నాకు ఒక 4 నెలల నుంచి నాకు రైట్ నీలో లిగమెంట్ టేర్ అయింది. కానీ నాకు 4 నెలల క్రితం అది చిన్న పెయిన్గా స్టార్ట్ అయింది, కాలు పాదంలో స్టార్ట్ అయింది నాకు పెయిన్. హాస్పిటల్కి వెళ్ళాను, ఏం లేదన్నారు. ఆ తర్వాత చాలా పవర్ఫుల్ మందులు వేసుకున్నా కూడా అది నాకు పెయిన్ అసలు మేనేజ్ అవ్వలేదు. కానీ నాకు అర్థమవుతుంది, ఇంట్లో తరచుగా నా కుమార్తెకి చాలా బలహీనత రావటం, ఇంట్లో ఏదో ఒక విధంగా అనారోగ్య సమస్యలు రావటం, ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా మేము దేవుడికి ఇచ్చినా ఇవ్వకపోయినా హాస్పిటల్స్కి మాత్రం ఖచ్చితంగా పెడుతున్నాను డబ్బులు. అది నాకు బాగా అర్థమవుతుంది. లేదు మేము తప్పిపోవటం వల్లే, తొట్టిల్లిపోవటం వల్లే ఇలా చేస్తున్నాడు దేవుడు, మేమే విధేయతగా ఉండట్లేదు అని అనుకున్నాను. అలాగే నేను అక్టోబర్ 15న నేను జాబ్ మానేశాను ఈ కాలు కట్టు కట్టడం వల్ల. ఈ ఉపవాస ప్రార్థనలకు వచ్చే ముందే అనుకున్నాను, నా జీవితం ఒక ప్రశ్నార్థకంగా ఉంది. నాకు అసలు మనుషుల వైపు, నేను మనుషుల మీద అస్సలు ఆధారపడను. ఎందుకంటే చిన్న వయసు నుంచే నాకు ఏది కావాలన్నా నువ్వే ఇచ్చావు. ప్రతి పరిస్థితిలో నా తల్లిదండ్రులతో తోడుగా ఉండి, నా చదువు అంతట్లో తోడుగా ఉండి మంచి పర్సంటేజ్తో నేను క్వాలిఫై అవ్వడానికి కూడా దేవుడే హెల్ప్ చేశాడు. నేను 40 రోజులకు వచ్చే ముందు కూడా అదే అనుకొని వచ్చాను, నాతో మాట్లాడు, నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, ఏదో ఒక శరీర బలహీనత పెట్టావు, కానీ నాకు నీ సన్నిధిలో నీ ఆనందాన్ని అనుభవించడానికి నాకు అవకాశం ఇచ్చావు, నాతో ప్రతి దినం మాట్లాడు, నేను ఏ విషయాల్లో తప్పిపోతున్నానో ఖచ్చితంగా నాకు తెలియచేయని మా అదే రీతిగా నేను ఒక తీర్మానంతో 40 రోజుల నుంచి వచ్చాను. ఒక 2-3 రోజులైతే నేను బాగా కాలు పెయిన్ వల్ల రాలేదు. వచ్చిన ప్రతి స్టార్టింగ్ డే నుంచి ఈ 40 రోజుల వరకు దేవుడు ఎంతగానో మాట్లాడారు. వాక్యం ద్వారా నన్ను గద్దించారు. వాక్యం చదవాలి, బైబిలు పఠించాలి, ధ్యానించాలి అనేది చిన్న వయసు నుంచి వచ్చిన చదివేదాన్ని అప్పుడప్పుడు, కానీ అంతగా దానిలో ఉన్న లోతు కానీ దానిలో ఉన్న ఆనందం కానీ నేను తెలుసుకోలేకపోయాను. ప్రార్థన కూడా నాకున్న పరిస్థితులను బట్టి ఏదో చేశానా అన్నట్టే ఉండేదాన్ని. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నేను ప్రార్థిస్తేనే, దేవుడికి దగ్గరగా ఉంటేనే నాకు ఏదైనా నా పరిస్థితుల పట్ల నాకు జయమిస్తాడని అర్థమైంది. ఈ 40 రోజుల్లో కూడా అట్టి రీతిగానే మాట్లాడాడు. శ్రమల్లో కూడా ఆయన యందు మనం ఆనుకున్నప్పుడు మనకి ఓర్పునిచ్చి దాంట్లో మనం ఎలా ఉండాలో నేర్పిస్తాడు. దీన మనసు కలిగి తగ్గింపు కలిగి ప్రతి ఒక్క దైవజనుడు ద్వారా, అలాగే మన సంఘ దైవజనుడు ద్వారా కూడా ప్రతి దినం నాతో మాట్లాడారనమాట. నేను ఇంకా ఇంకా ప్రతి దినము ఏదో ఒక విషయంతో విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలి, ఇంకా ప్రతి ఒక్క అంశం ద్వారా నాతో మాట్లాడుతూ వచ్చారనమాట. నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఖచ్చితంగా 7 డేస్ ఉండాలని. ఒక 3 years back ఉన్నాను నేను 7 డేస్ ఇలా. మళ్ళీ ఈ సంవత్సరం ఉండాలి అనుకున్నాను. చాలా బలహీనతే, కానీ శరీరం సహకరించకపోయినా దేవుని యందు మనం ఉన్నప్పుడు చాలా బలం ఇస్తాడు, దేవుడే వాడుకుంటాడు మనల్ని. 7 రోజులు కూడా దేవుని సన్నిధిలో ఉండడానికి ఎంతో సహాయం చేశాడు. నా బిడ్డకి ఈ 7 రోజులు ఉపవాస ప్రార్థనకి వచ్చే ముందే చాలా బలహీనత అనమాట. టైఫాయిడ్ చాలా ఫుల్గా ఉండటం, బ్లడ్ ఇన్ఫెక్షన్ రావటం. ఇంకా దేవుడు ఒక గొప్ప మేలును చేశాడు. ఏంటంటే అంత టైఫాయిడ్ ఉన్నప్పుడు చాలా ఇంజెక్షన్స్ అలా చేస్తారంట, కానీ బిడ్డకు అలాంటిది ఏం లేకుండా తనకి నాకంటే చాలా మెలకువగా ఉంటుంది అనిపిస్తుంది. సన్నిధిలో చాలా యాక్టివ్గా ఉంటుంది. చర్చ్కి వస్తే తనకు బాగుంటుంది, తనకు కూడా. నాకు అది అర్థమైంది ఇప్పటికీ. కానీ ఎంతో విధంగా దేవుడు తనకు కూడా స్వస్థపరిచాడు. ఇక్కడ ఈ 7 రోజుల్లో కూడా నేను అదే ప్రార్థన చేసుకున్నా, ఇంకా కూడా నన్ను వాక్యం ద్వారా బలపరిచావు, గద్దించావు, అలాగే నీ ప్రవచనం ద్వారా కూడా నన్ను ఇంకా నాలో ఏదైనా ఉంటే సరిచేయనే ప్రార్థన చేసుకున్నాను 7 రోజులు కూడా అదేవిధంగా. అలాగే వచ్చిన మూడో రోజే దైవదాసుల ద్వారా మాట్లాడారనమాట. అసలు మన ఎడల ఆయన సంకల్పం ఏంటి తెలుసుకున్నామా, మనం నిజంగానే ఆయన ప్రేమిస్తున్నామా, ప్రేమిస్తే ఆయన సంకల్పంలో ఏంటో తెలుసుకొని అటు రీతిగా మనం ఉన్నామా. నిజంగా ఆ రోజు అనిపించింది, దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేశాడు కదా. నేను డెలివరీ అయినప్పుడు కూడా చాలా మరణకర స్థితిలో ఉన్నాను. అసలు బ్రతకరని ఇచ్చేశారు, కానీ నన్ను బ్రతికించాడు, నా బిడ్డకి నన్ను తల్లిగా నిలబెట్టాడు. కానీ నేనే తెలుసుకోలేకపోయాను. కానీ ఈ సమయంలో నాకు ఇచ్చిన ఈ సమయంలో నేను తెలుసుకోవాలి ఏంటి, ఎంతో నాకు మనసులో ఎంతో వేదన ఉంది, కానీ అదన్నిటి పక్కన పెట్టి నేను ఆత్మీయంగా ఎదగాలనే ఒక ప్రార్థన చేసుకున్నాను. కానీ దేవుడు అంతరంద్రియాలని ఎరిగిన దేవుడు కదా, నాతో అట్లాగే మాట్లాడారనమాట దేవుడు ప్రవచనం ద్వారా.
నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి ఇలా అయిపోయింది, నన్ను చాలా దుఃఖిస్తున్నావు. కానీ నేను ఏనాడు విడిచిపెట్టే దేవుణ్ణి కాదు, ఒంటరిగా విడిచిపెట్టే దేవుణ్ణి అసలు కాదు. నీ పరిస్థితులన్నిటి నుంచి నీకు విజయం ఇస్తాను. నీ బిడ్డను కూడా చిన్నతనం నుంచి నాలో పెంచు, ఒక గొప్ప దీవెనకరంగా నేను చేస్తాను. అలాగే నా కుటుంబం అంతట్లో కూడా ఒక గొప్ప సంతోషాన్ని ఇస్తా అన్నారు. నా తండ్రి కూడా నా జీవితం గురించి చాలా బాధపడుతున్నాడు. నేను అది కూడా ప్రార్థన చేశాను అనమాట. నా గురించి కాదు కానీ ఇంకా తను చాలా బాధపడుతున్నాడు. దేవుడు అది స్పష్టంగా మాట్లాడాడనమాట. నీ తండ్రి కూడా నా చేతులారా నేనే ఇలా చేసుకున్నానని బాధపడుతున్నాడు, కానీ నేను అలా ఉంచను, ఒక గొప్ప తగిన సమయంలో నీకు దీవెనకరంగా నీ బ్రతుకును మార్చుతానని, అందరిలో నన్ను సాక్షిగా నిలబెడతానని, అలాగే నా బిడ్డ మీద దుష్టుడు ఎంతో అధికారం కలిగి ఉంటున్నాడని వాటి గురించి విడిపించేలా ప్రార్థించమని మాట్లాడారు. ఇంకా నేను ధైర్యం కలిగి ప్రార్థించమన్నారు. అప్పుడు నేను కార్యాలు చూస్తాను. ఇంకా అందరిలోకి వెళ్ళాలంటే నువ్వు భయపెడుతున్నావు, చింతిస్తున్నావు వెళ్ళలేనని, కానీ ఏ స్థితిలో కూడా కృంగిపోవద్దు, నిన్ను గొప్పగా నిలబెట్టే దేవుణ్ణి అని మాట్లాడారు. లాస్ట్ రోజు మన రమేష్ మాస్టర్ గారి చేత కూడా దేవుడు అలాగే మాట్లాడారు. న్యాయం తీర్చే దేవుడు, కానీ మనలో భక్తిహీనత ఉన్నప్పుడే ఆయన న్యాయం మన పట్ల తీర్చుడు. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థన నేను ముఖ్యంగా నేర్చుకుంది ఏంటంటే, భక్తిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన పట్ల కార్యం చేస్తారు. సమాధానం కలిగి ఓర్పు ఎక్కువగా ఉన్నప్పుడు ఆయన పరిచర్య చేసినప్పుడు మనకి దేవుడు మెండైన దీవెనలు ఇస్తాడని నేను బాగా నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు ఈ తర్వాత ఈ 7 దినాలు దేవుడిలో సంతోషంగా అనుభవించడానికి నాకు ఇచ్చారు. కానీ నేను బయటకు వెళ్ళాకైనా, గృహంలోకి వెళ్ళాకైనా, నాకు జాబ్ ఏది అయినా సరే నేను ఒకటే తీర్మానించుకున్నాను, సండే ఎలా అయినా సరే అసలు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉండాలి, ఆయనలో వాడబడాలి. నాకు ముందు ఇచ్చిన తలాంతుల్లో నేను తిరిగి వాడబడాలని నేను తీర్మానం చేసుకున్నాను. ఆత్మీయ తల్లిదండ్రులకి నేను ప్రతి విషయాల్లో సండే స్కూల్లో కూడా నేను ముందుకు రావాలని నేను అనుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, సండే స్కూల్ చెప్పాను, కానీ ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ చెప్పట్లేదు. కానీ దేవుడు వాటిలో కూడా నన్ను ఇంకా నిలబెట్టి వాడుకోవాలని, దేవుని సన్నిధిలో నన్ను నా బిడ్డని జ్ఞానంగా పెంచుకోవడానికి సహాయం చేయాలని నా గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రాలు. ఈ సమయం ఇచ్చిన అయ్యగారు, అమ్మగారికి, సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా పేరు రూప. మేము ప్రసాదం వాడలో ఉంటాము. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్స్ అసలు నేను ఉంటాను అనుకోలేదు. పోయిన సంవత్సరం ఉన్నా కానీ ఆఖరికి తట్టుకోలేక మధ్యలోనే డిస్కనెక్ట్ చేస్తానన్నమాట. కానీ 2 మంత్స్ నుంచే నేను ప్రేయర్ చేసుకుంటున్నా, యేసయ్య నేను ఎలాగైనా ఈ 40 రోజులు ఉండాలి, నేను ఆత్మీయంగా ఎక్కువగా బలపడాలి, ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలని. మా ఇంట్లో కూడా చెప్పలేదు నేను. కానీ ఎక్కడ మళ్ళీ వాళ్ళకి చెప్తే మళ్ళీ నేను ఆటంకపరిచిపోతానేమోనని చెప్పేసి నాకు నేనే ప్రేయర్ చేసుకొని ఇంకా 40 రోజులు స్టార్ట్ అయిన కాడి నుంచి చర్చిలోనే పడుకోవడం, ఎక్కువగా ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదువుకోవడం అలా చేసుకున్నాను అనమాట. ఈ 40 రోజుల్లో నేను ప్రతి ఒక్క దైవజనుల ద్వారా నేను ఏం నేర్చుకున్నానంటే ఎక్కువగా ప్రార్థన చేయాలి, మనం ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కటి పొందుకోగలం అని చెప్పేసి నేర్చుకున్నాను. ఇంకా ఎక్కువగా బైబిల్ చదవాలి, మనం బైబిల్ చదవడం ద్వారానే దేవునికి దగ్గరగా జీవిస్తాము. ఇంకా మనుషులతో కానీ ఈ లోకంతో కానీ ఎక్కువగా కాకుండా దేవునితో సహవాసం కలిగి ఉండాలని చెప్పేసి నేను నేర్చుకున్నాను అనమాట. నా తీర్మానం కూడా అదే, ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలని, ఇంకా పరిచయలో వాడబడాలని, దేవుడు నాకు అప్పగించిన సండే స్కూల్ పరిచయలో కూడా నేను నమ్మకం కలిగి ఆ యొక్క పరిచర్య జరిగించాలని చెప్పేసి నేను తీర్మానం చేసుకున్నాను. నా యొక్క అనుభవం ఏంటంటే ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో ఇంటికాడ కంటే మెయిన్ చర్చిలో ఉండడం వల్ల ఇంట్లో సమస్యలు కాకుండా ఎక్కువగా నా ఆత్మీయ గురించి నేను ప్రేయర్ చేసుకున్నాను. ఈ 100 గంటల ప్రార్థనలో కానీ 24 గంటల ప్రార్థనలో కానీ ఎక్కువగా ప్రార్థన చేసుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవుడు కూడా అదే మాట్లాడాడు, నువ్వు ఎక్కువగా కనిపెట్టి ప్రార్థన చెయ్యి, నేను అనేక మంది యవనస్తులకి ఒక సాక్ష్యంగా నేను నిలబెట్టబోతున్నాను, నీ సాక్ష్యం ద్వారా అనేకులను రక్షించబోతున్నానని. ఆ సాక్ష్యంలో నేను నిలబడేలాగున మీరు అందరు నా గురించి ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
దేవుని నామానికి స్తోత్రాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు సుసన్ని. మరి నా సాక్ష్యం ఏంటంటే 2019లో నేను రక్షణ పొందాను. తీసుకున్న తర్వాత దేవుడి కృప ద్వారా నేను ఉండలేను అనుకున్నాను. కానీ అప్పటి నుంచి దేవుడు నన్ను 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు ఇంక అప్పటి నుంచి నేను ఉపవాసం ఉంటున్నాను. మరి నేను ఉపవాసం ఎందుకు ఉండాలి అనుకున్నానంటే, పోయిన సంవత్సరం నేను ఉండలేకపోయా. నా ఫస్ట్ ఇయర్ కదా, వాళ్ళు లీవ్ ఇవ్వరేమో, మళ్ళీ కాలేజ్లో ఏదైనా అయ్యిద్దేమోనని చెప్పి నేను ఉండలేదు. కానీ ఈ ఇయర్ ఏమనుకున్నానంటే దేవుడు ప్రేయర్ చేసుకుంటాను, దేవుని చిత్తం అయ్యిద్ది, కానీ దేవుడు నన్ను ఆయన పరిచర్లో వాడుకుంటా అన్నా, ఆయనలో ఎదుగుతా అన్నా సరే ఏమి నన్ను అలా ఉండరు కదా. ఇంకా దేవుని చిత్తం ద్వారా నన్ను ఈ సంవత్సరం 40 డేస్ ఫాస్టింగ్ ఉన్న నైట్ రోజు చర్చికి నడిపించుకున్నాడు దేవుడు. నన్ను 7 డేస్ ఉన్నందుకు కూడా దేవుని కృపే. నేనేమనుకున్నానంటే ఇంకా వాళ్ళు లీవ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళే మా డాడీకి ఫోన్ చేసుకున్నా దేవుని ఎలాగట్లా నన్ను ఇంకా అలా ఉంచుతాడని చెప్పి నేను ఉన్నాను. అయితే నేనేమనుకున్నానంటే ఆత్మీయంగా ఇంకా ఎదగాలని, దేవుని పరిచయలో వాడబడాలని, తండ్రి గారికి తల్లి గారికి సహకారిగా ఉండాలని చెప్పి నేను ప్రార్థన చేసుకుందామని ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను. అయితేనేమో ప్రార్థన చేసుకుంటున్నా, మొన్న అమ్మగారి ద్వారా నాతో మాట్లాడాడు. దేవుడు ఏం మాట్లాడాడంటే, నీ ఇంకా ఒప్పుకొని ప్రార్థన చేయాలని, నా మందిరంలో నాకు మహిమకరంగా ఉండాలని చెప్పి దేవుడు నాతో మాట్లాడాడు. లోకానుసారంగా మాట్లాడొద్దు, లోకంలో జీవించొద్దు, లోకానుసారంగా జీవిస్తే దేవునికి మహిమకరంగా ఉండదు కాబట్టి లోకంలో ఉండొద్దు అన్నాడు. ఇంకా నా తల్లికి సంపూర్ణమైన స్వస్థత ఇస్తా అన్నాడు. నాతో రెండు సంవత్సరాలు మాట్లాడాడు దేవుడు. ఏమనంటే కోపం తగ్గించుకోమని. నేను ఒకటే అనుకున్నాను, దేవుడు మాట్లాడిన రీతిగా నాలో ఉన్న కోపం తగ్గించుకొని వ్యతిరేకంగా నేను విడిపించి నా తల్లిదండ్రులకు మహిమకరంగా నేను జీవించాలని చెప్పి ఎక్కువగా ఒకటి అనుకున్నా. దేవుని పరిచయలో వాడబడితే ఇంకా అంతకన్నా సంతోషం ఏముండదు. ఒక యవనస్తురాలుగా నేను చేయాల్సిన పనంతా సన్నిధిలో కానీ, బయట పాంప్లెట్లు పంచడంలో కానీ, సువార్త చెప్పడంలో కానీ నేను ఎక్కువగా వాడబడాలని నా ఆశ. కాకపోతే ఎక్కడొకక్కడ కొంచెం దుష్టుడు నన్ను అలా ఆపేసి అలా అలా ఉంచేసేవాడు. కాకపోతే ఇంకా ఇంకా నేను ఎక్కువగా పరిచయలో వాడబడాలి. దేవుడు నాతో అలా మాట్లాడాడు. ఇంక ఇప్పటి నుంచి నేను ఏం తెలుసుకున్నా అంటే, నాలో ఉన్న కోపం తీసివేసుకొని నేను ఇంకా దేవునిలో ఎదిగి నా తల్లికి నా తండ్రికి ఎదురు సమాధానం చెప్పకుండా వాళ్ళు ఏమన్నా నేను ఆ మాటను జవదాటకూడదు. వాక్యం ఉంది, తల్లిదండ్రులకి సన్మానించమని వాక్యం ఉంది. కానీ నేను అటు రీతిగా ప్రార్థనకు వస్తాను, అన్నీ చేస్తా, కానీ ఒక్క నాలో ఉన్న ఒక్క విషయం అదొకటే, నేను తల్లిదండ్రులకి ఇష్టంగా లేనేమో అన్న ఒకటి ఉంటుంది. అది ఇలా ఉండకూడదని చెప్పి నేను ఇంకా మంచిగా ఉండాలి, నా భవిష్యత్తు దేవుడు మంచి భవిష్యత్తు ఇస్తా అన్నాడు. లోకానుసారంగా లోక మాటల్లో ఉండొద్దు అన్నాడు. స్నేహితులందరూ నన్ను ఒక మాదిరికరంగా ఉంచుతా అన్నాడు. మనుషుల వైపు చూడొద్దు అన్నాడు. నేనైతే మనుషుల వైపు చూడను. మాకు ఏ పరిస్థితుల్లో అయినా సరే దేవుడే మమ్మల్ని ఇలా ఉంచాడు. ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని తోసివేయలే, ఎట్టి స్థితిలో కూడా మమ్మల్ని ఇలా ఉంచలేదు. అప్పు చేసేలా అయితే మమ్మల్ని ఎప్పుడు ఉంచలే, తలగానే ఉంచాడు దేవుడు. ప్రతిరోజు వాక్యానుసారంగా మాతో మాట్లాడేవాడు. కాకపోతే నేనే గ్రహించుకోలేని స్థితిలో ఉండేదాన్ని. సర్లే ఆ తర్వాత నా అర్థం చేసుకోవచ్చు అని. ఒక్కొక్కసారి నాకు ఇంట్రెస్ట్ ఉంటే వాక్యం చదివేదాన్ని తప్ప దేవుడి మాటలు చదివేదాన్ని కాదు. ఇప్పుడు అయ్యగారు చెప్పారు అలా ఉండకూడదని. ఇంక సరే ఇంక నుంచైనా నా జీవితాన్ని నేను మార్చుకొని దేవునిలో ఎక్కువగా ఎదగాలి. అయ్యగారు ఏ పరిచర్య చెప్తే, నన్ను ఏ పరిచర్లో పెడితే నేను ఆ పరిచర్య ప్రతి పరిచర్లో వాడపడాలని మీరందరూ ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.